Nellore Congress party MP అభ్యర్థి కె రాజు గెలుపు కోసం పీసీసీ సభ్యులు బాలసుధాకర్ సోమవారం ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కె రాజును మే 13న జరిగే ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాలని కోరారు. nellore రూరల్ మండలంలోని పెనుపర్తి, కలివేలపాలెం, గుండ్లపాలెం, దళితవాడలో బాలా సుధాకర్ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని ప్రచారం నిర్వహించారు. గతంలో జిల్లా కలెక్టర్గా పనిచేసిన రాజు పేదల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. అలాంటి మంచి వ్యక్తికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీసీసీ సభ్యులు బాలసుధాకర్తో పాటు తలారి వెంకయ్య, రుబీన్, అరవ మోహన్ రావు, ఉడత శ్రీనివాసులు యాదవ్, మహదేవయ్య తదితరులు పాల్గొన్నారు.